హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆదివారం ఒక ముఖ్యమైన పని కోసం మేమిద్దరం రావటం జరిగింది. గుంటూరులోని అమరావతి రోడ్డు మీకు ఐడియా ఉంది కదా, నారాయణ కాలేజ్ ఆపోజిట్లో అపోలో అపోలో ఫార్మసీ పైన డెంటోస్ క్లినిక్ అనే చోటుకి ఇద్దరం కూడా సోషల్ మీడియాలో చూసి వచ్చాము. తను ఆటో డ్రైవర్, నేను ఆటో డ్రైవరే. అయితే తను జుట్టులో చుండ్రు ఎక్కువగా ఉంది అని చెప్పి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తను చేసుకున్నాడు. నేను ఎప్పటి నుంచో ఈ పళ్ళకి గారపడుతూ ఉన్నాయి, ఈ పళ్ళు అన్నది క్లీన్ చేయించుకుందాం, ఇక్కడ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని సోషల్ మీడియాలో చూసి ఇక్కడికి వచ్చాము. అయితే చూశారు కదా, నా పళ్ళు ఇవన్నీ కూడా చండాలంగా గారపట్టి ఏదో పాన్ పరాగులు, కిల్లీలు, గుట్కాలు నవ్వులే వాడికి ఎలా ఉంటాయో అలా ఉండేది. తనకి మొత్తం కూడా ఆటో నడిపి నడిపి ఆ రోడ్డు మీద ఉన్న ఆ డస్ట్ మొత్తం కూడా తన తల మీద పడి ఎంతెంత డస్ట్ బయటకు వచ్చింది.
డస్ట్ అంతా పడి మొత్తం
అయితే నేనైతే ఫుల్గా నేను సాటిస్ఫై అయ్యాను. నీకు ఎలా ఉందన్న?
చాలా బాగుంది. ఇక్కడ వచ్చినందుకు కూడా చాలా బాగా చేశారు. తక్కువలో కూడా ఎక్కడ లేని విధంగా ఇక్కడైతే ఉంది. మీరు ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి.
ఓకే, నాకు ఒక ఒక ట్వంటీ మినిట్స్లో నా యొక్క పళ్ళు క్లీనింగ్ అయిపోయింది. తనకి దాదాపు వన్ అవర్ దాకా పట్టింది.
వన్ అవర్ పట్టింది.
రకరకాలుగా మనోడైతే ఫుల్ హ్యాపీగా రకరకాల అన్ని మసాజులు, షాంపూ క్లీనింగ్లు అన్నీ చేయించుకున్నాడు.
ఫుల్ హ్యాపీ,
నాకు కూడా చేయించుకుందాం అనుకుంది, కానీ ఇప్పటికైతే ఇది చాలు. చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్న, ఏదో ప్రమోషన్ కోసమో డబ్బుల కోసమో చెప్తుంది కాదు. బయట మీరు కనుక్కోండి, బయట మీరు కనుక్కొని ఇక్కడికి కూడా ఒకసారి వచ్చి కనుక్కొని డాక్టర్ గారితో మాట్లాడి, సుశీల్ రాజా గారు ఆయనతో మీరు మాట్లాడి బయట ట్రీట్మెంట్కి కాస్ట్కి ఇక్కడ కాస్ట్కి వేరియేషన్ తెలుసుకొని మీకు ఓకే అనుకుంటేనే ట్రీట్మెంట్ చేసుకోండి. నేనైతే అబద్ధాలు చెప్పడం మనకు అలవాట్లేదు కదా, ఫుల్ హ్యాపీ. నేను లోనా బయట క్లీన్ చేసుకున్నా, తను కూడా ఆ చుండ్రు తను సాటిస్ఫై అయ్యాడు.
మేము ఫుల్ హ్యాపీ.
ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. దీని పేరు డెంటోస్ క్లినిక్. దీని అడ్రస్ వచ్చేసి మన అమరావతి రోడ్డు, నారాయణ కాలేజ్ ఆపోజిట్, కింద అపోలో ఫార్మసీ ఉంటుంది, పైన ఈ యొక్క డెంటోస్ క్లినిక్ అనేది ఉంటుంది.
అమరావతి
ఇక్కడ ఓన్లీ డెంటల్కి హెయిర్కి మాత్రమే కాదు, ఇక్కడ అన్ని రకాల ట్రీట్మెంట్ అవైలబిలిటీలో ఉంది. అది కాస్మెటాలజీ, డర్మటాలజీ, డయాబెటిక్, ఫిజియోథెరపీ, ఇలా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. యాంబియన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంది. రేట్లు కూడా రేట్లు చాలా తక్కువ, చాలా తక్కువ.
ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది ఇక్కడ.
ఒకసారి మీరు కూడా విజిట్ చేసి ఇక్కడ పరిస్థితి కనుక్కొని ట్రీట్మెంట్ చేయించుకుంటారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. బాయ్. నువ్వు కూడా బాయ్ చెప్పన్నా.
Bye bye.
Bye.